మనం రోజంతా దేనితో గడుపుతున్నాం? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మన కళ్ళు దేనికోసం చూస్తున్నాయి? స్క్రీన్. అవును, మొబైల్ అయినా, ల్యాప్టాప్ అయినా, స్మార్ట్ వాచ్ అయినా అన్నింటికీ స్క్రీనే ఆధారం. మన చూపు, మన చేతులు అన్నీ దానికే అంకితం. కానీ ఈ ప్రపంచం మారబోతోంది. రాబోతున్న 2026 AI ఇన్నోవేషన్స్కి ఒక పెద్ద మైలురాయి. ఓపెన్ ఏఐ మరో ముందడుగు వేసి ఈ ఏడు మొదట్లోనే ఒక వినూత్నమైన పరికరాన్ని తేబోతోంది. ఇది టెక్ ప్రపంచంలో ఒక పెద్ద మార్పు. ఇప్పటివరకు మనం స్క్రీన్ చూస్తూ టెక్నాలజీని వాడాం. ఇకపై స్క్రీన్ లేకుండా కేవలం మన మాటతోనే టెక్నాలజీని కంట్రోల్ చేసే భవిష్యత్తు రాబోతోంది. ఇదే audio first world. Open AI కొత్త ఏఐ మోడల్ మనతో సహజంగా మాట్లాడుతుంది. మనం మధ్యలో మాట్లాడినా అది ఆపదు. మనతో పాటే అది కూడా మాట్లాడగలదు. నిజమైన ఫోన్ కాల్ లాగా అనిపిస్తుంది. హే ఏఐ అని పిలవాల్సిన పని కూడా తగ్గుతుంది. ఈ వినూత్నమైన ఏఐ డివైస్ల డిజైన్ను ప్రపంచంలోనే టెక్నాలజీ డిజైన్ని మార్చేసిన జోనీ ఐవ్ చేస్తున్నారు. ఆయన చెప్పినట్లు స్క్రీన్ల వల్ల మనం అడిక్ట్ అయ్యాం. ఇప్పుడు దాన్ని సరిచేయాలి. నోటిఫికేషన్ల మోత లేదు, కళ్లకు ఒత్తిడి లేదు, చేతిలో ఫోన్ అవసరం లేదు. కేవలం మాట్లాడితే చాలు. ఇదే దారిలో మెటా, గూగుల్, టెస్లా లాంటి దిగ్గజాలు కూడా దూసుకెళ్తున్నాయి. మెటా మాట్లాడే స్మార్ట్ గ్లాసెస్తో, గూగుల్ ఆడియో ఓవర్వ్యూతో, టెస్లాలో గ్రాక్తో కార్ కంట్రోల్ అన్నీ మన మాటతోనే. గతంలో human AI pin, friend pendant లాంటివి ఫెయిల్ అయినా ఈ ఐడియా మాత్రం చచ్చిపోలేదు. ఇప్పుడు టెక్నాలజీ మరింత మెచ్యూర్ అయింది. రాబోయే డివైస్ ఒక రింగ్ కావచ్చు, గ్లాసెస్ కావచ్చు, లేదా మన కార్లోనే ఉండొచ్చు. మన మాటే మెయిన్ కంట్రోల్. ఉదాహరణకు నా దగ్గర ఉన్న Omi voice note tool.
This little device makes capturing ideas so effortless.
ఇది మీటింగ్లు రికార్డ్ చేస్తుంది, నోట్స్ తీసుకుంటుంది. కానీ open AI audio first AI మీతో స్నేహితుడిలా మాట్లాడుతుంది.
It's amazing how sound can feel so alive, isn't it?
మీ రోజువారీ పనులు చేస్తుంది, డివైస్లను కంట్రోల్ చేస్తుంది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, మన కళ్లకు చేతులకు రిలీఫ్ ఇచ్చి నిజమైన పర్సనల్ అసిస్టెంట్లా మన జీవితంలో కలిసిపోయే భవిష్యత్తు. టెక్నాలజీ మనల్ని ఇబ్బంది పెట్టకూడదు, మన జీవితంలో కలిసిపోవాలి. జోనీ ఐవ్. ఇదే audio first world.